జాషువా సీయోను ప్రేయర్ హాల్ చర్చ్లో ఘనంగా యేసుక్రీస్తు జన్మదిన వేడుకలు నిర్వహించిన జేజెడ్పిహెచ్ పాస్టర్ మోహన్. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గ పాలక మండలంలోని గాదంకి జాషువా సీయోను ప్రేయర్ హాల్లో ఘనంగా యేసుక్రీస్తు జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిఎస్ఐ పాస్టర్ ప్రేయర్ కుమార్ ముఖ్య అతిథిగా విచ్చేసి సంఘ సభ్యుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేశారు. యేసుక్రీస్తు ప్రభు జననం గురించి తెలియజేసే గీతాలాపనలు చేశారు. చిన్నపిల్లలు వివిధ వేషధారణల్లో అలరింపచేశారు. యేసుక్రీస్తు జన్మదిన సందర్భంగా మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో క్రైస్తవులు తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా మరి 2025 సంవత్సరాల పూర్వము ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి మానవకారుడిగా వచ్చారు. అయితే మానవుడి యొక్క పాప రక్షణ కొరకై ప్రభువు ఈ భూమి మీదకి మనిషి కుమారుడిగా పశువుల పాకలో జన్మించాడు. మరి ఆ యొక్క శుభ సందర్భాన్ని జాషువా సీయోను ప్రేయర్ టవర్ గాదంకి సంఘంలో సంఘ సభ్యులు మరి reverend CSI church pastor Prem Kumar గారి యొక్క ఆధ్వర్యంలో ఈ సంఘ పాస్టర్గా మేమందరం కలిసి ఈ యొక్క శుభదినాన్ని, ఈ క్రిస్మస్ శుభదినాన్ని ప్రపంచమంతా జరుపుకున్న సందర్భంలో సంఘ సభ్యులుగా, గ్రామస్తులుగా, స్నేహితులుగా, బంధువులుగా మేమందరం కలిసి ఈ యొక్క సంతోషకరమైన దినాన్ని మరి సంతోషంగా జరుపుకోవడానికి దేవాదేవుడు కృప చూపించాడు. మరి ప్రత్యేకంగా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, నూతన సంవత్సరంలో మరి ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా దీవెనలతో సమాధానంగా ఉండాలని ఆశిస్తూ ప్రార్థిస్తూ, మరి అలాగనే ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా మరి ప్రియతమ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారికి, ఫైనాన్స్ మినిస్టర్ మరి మైనార్టీ మినిస్టర్ మరి గారికి, అలాగనే స్థానిక ఎమ్మెల్యే నాని గారికి నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అనేక మంది క్రైస్తవ సేవకులు మరి పేదవారిని ప్రేమించి ప్రభుత్వము సంవత్సరము 5,000 రూపాయలు నెల నెల ఇవ్వడానికి ఇష్టపడ్డారు. అయితే కొంచెము ఆలస్యమైంది. అయితే ఒక్కసారిగా మరి 12 నెలలు పూర్తి బకాయిలన్నీ కూడా ముఖ్యమంత్రి వారు గారు 3 రోజుల దినమే దాన్ని జీవో పాస్ చేశారు. నిన్నటి దినమే ప్రతి ఒక్క దైవ సేవకులు కూడా మరి ఆ యొక్క డబ్బులు రావడానికి ఆ దేవుడు, ప్రభుత్వ అధికారులు కృప చూపించారు. ప్రత్యేకించి మరి నేను వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. 8,452 మంది పాస్టర్లకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సహాయం అందింది. 51 కోటి రూపాయల్ని మరి రిలీజ్ చేసినట్టు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారికి మరొక్కసారి నా ధన్యవాదాలు, ఆశీర్వాదాలు తెలియజేసుకుంటూ మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను, అధికారులు, మరి మినిస్టర్స్ అందరూ కూడా క్షేమంగా ఉండాలని మరి క్రిస్మస్ యొక్క శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.